Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
BJP అధికారంలోకి రావడానికి ముందు బ్లాక్ మనీని అంతా కూడా మేము వెనక్కి తీసుకొస్తాం అని ఖచ్చితంగా ప్రామిస్ చేసి అధికారంలోకి వచ్చిన సంగతి మనం చూస్తూనే ఉన్నాం. తర్వాత జరిగిన పరిణామాలు కూడా మన అందరికీ తెలుసు. ఇప్పుడు అధికారంలోకి వెళుతున్నప్పుడు ఆర్టికల్ 370ని రద్దు చేసాం. అయోధ్య రామ మందిరం ఎన్నో వందల ఏళ్ల నుంచి ఒక తగువలో ఉన్నదాన్ని ఆ నిర్మాణం మేమే చూపెట్టామంటూ గర్వంగా మేము వెళ్తున్నామని కూడా ఈరోజు bjp చెబుతోంది. దానిని ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారంటారు?
మీరు చెప్పండి, 10 years తర్వాత బ్లాక్ మనీ వచ్చిందా? స్విస్ బ్యాంకులో దాచుకున్న బ్లాక్ మనీ అయితే తెస్తాం, ఏ లిస్టులు బయట పెడతాం, ఎవరి దగ్గర ఎంత ఉందో చెప్తాం అన్నారు. ఇప్పటికి కూడా చెప్పలేగా. సీల్డ్ కవర్లో సుప్రీంకోర్టుకి ఇచ్చారట, ఎవరిదో పేరు మనకు తెలియదు, ఒక్క రూపాయి రాలేదు. Swiss Bank యొక్క వ్యవస్థ ఏమిటంటే రహస్య వ్యవస్థ. మీ దగ్గర డబ్బులు పోయి అక్కడ బిస్సులో మీరు ఆ దేశ పౌరుడు అవసరం లేకుండా అకౌంట్ ఓపెన్ చేయొచ్చు, మీ దగ్గర డబ్బులు ఉంటే పోయి దాచుకోవచ్చు స్విస్ బ్యాంక్లో.
అదంతా ఓపెన్ సీక్రెటే కూడా, Right.
అది అది that is open. ఆ వ్యవస్థ అది ఆ దేశంలో అది అంత రిచ్గా ఉండడానికి ఆ దేశం ఎందుకంటే వాళ్ళకున్నటువంటి బ్యాంకింగ్ వ్యవస్థ సీక్రసీ కాబట్టి వాళ్ళు డబ్బులు నోటు దేశవ్యాప్తంగా ఉన్న నల్ల కుబేర్లు ఎవరైతే ఉన్నారో అందరు పోయి అక్కడ దాచుకుంటారు. ఆ లిస్ట్ మాకు ఏమంటే Swiss Bank ఇస్తుందా? వాడి వ్యవస్థనే అదే, ఆ దేశం బతికేదే ఆ నల్ల డబ్బు మీదనే. మీకెందుకు ఇస్తాడు? ఆ విషయం తెలవక అమాయకంగా మేము పట్టుకొస్తాం నల్ల నాకు ఏడు లిస్ట్ అంటే భారతదేశం అడిగితే స్విట్జర్లాండ్ దేశం ఇస్తుంది, వాళ్ళు ఇయ్యలే. 10 ఏళ్ళు ఇవ్వకపోతే తెల్ల మొహం వేసుకొని తిరిగే పరిస్థితి వచ్చింది మీకు. 15 లక్షల డిపాజిట్ ఒక్కొక్క అకౌంట్లో ఇస్తామన్న మీరు ఒక్క రూపాయి కూడా తెలియని పరిస్థితి ఈరోజు ఫేస్ చేస్తున్నారు. అట్లాంటి మీరు లేదంటున్నా ఆ సిచ్యువేషన్లో ఈ దేశంలో అన్ని అబద్ధాలు ఆడారు, ఏమీ జరగాలి అక్కడ. 2 కోట్ల ఉపాధులు అన్నారు, ఉపాధి అవకాశాలు అన్నారు, సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉపాధి అన్నారు. ఇచ్చారా? మీరు చెప్పండి. ఉంటే ఈ దేశంలో నిరుద్యోగం గతంలో కంటే ఎందుకు పెరిగింది? 8% నుంచి 12% పెరిగింది నిరుద్యోగం ఈరోజు. చూడండి ఎందుకు పెరిగింది చెప్పండి నాకు, ఎందుకు పెరిగింది అంటే మీరు ఉపాధి అవకాశాలు చెప్పిన పద్ధతిలో మీరు ఇవ్వలేదు. ఏమైనా రిలీజియస్ సెంటిమెంట్ రెచ్చగొట్టడం, రాముడు అనటం, ఇంకోటి అనటం. ఆ రాముడు 2 ట్రస్ట్ల మధ్య పోరాటం అండి, హిందూ ట్రస్ట్, ముస్లిం ట్రస్ట్. సుదీర్ఘకాలం సుప్రీంకోర్టులో కొట్లాడారు. అప్పుడు సుప్రీంకోర్టు ఒక వర్డిక్ట్ ఇస్తే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. ఆ ముస్లిం ట్రస్ట్ కూడా వాళ్ళకి ఆల్టర్నేట్ కింద 5 ఎకరాలు తీసుకున్నారు, మీకు కూడా మీరు కట్టుకోమన్నారు. అంటే వీళ్ళు రాశారు ఆ జడ్జిమెంట్. వీళ్ళు ఎట్లా చెప్పుకుంటారంటే ఆ జడ్జిమెంట్ రాసింది మేమే అని చెప్తున్నారు. అంటే సుప్రీంకోర్టు ఇచ్చే నిర్ణయాలు కూడా మీరే రాస్తున్నారు అర్థం కదా. అంటే మీరు ఆఖరకు ED control, CBI control, IT కంట్రోలే కాకుండా సుప్రీంకోర్టు కూడా కంట్రోల్ చేస్తున్నారు అనమాట అనుకోవాల్సి వస్తుంది మనం. నిజంగా వాళ్ళే కనుక రామమందిరానికి అనుకూలమైన నిర్ణయం తీసుకొచ్చాం మేమే అని క్లెయిమ్ చేస్తే దాని అర్థం సుప్రీంకోర్టు మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, మీరు తీసుకొచ్చిన వర్డిక్ట్ అనేది వన్ సైడ్ వర్డిక్ట్, హిందువులకు అనుకూలంగా తెచ్చారు అనుకోవాల్సి వస్తుంది. మేము రాముడికి వ్యతిరేకం కాదు. సీఎం మంచి మాట అన్నాడు రేవంత్ రెడ్డి, చాలా చక్కగా అన్నాడు. రాముడు గుళ్ళో ఉండాలా, భక్తి మీ గుండెల్లో ఉండాలన్నాడు, చాలా చక్కగా చెప్పాడు. మీరేమో రాముని గుండె భక్తిని తీసుకొచ్చి రోడ్ల మీద తీసుకొచ్చి దాన్ని ఓట్ల కింద కన్వర్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధమైనటువంటి మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం అనేది డెమోక్రసీకి మంచిది కాదు అని మేము అంటున్నాం.
అండ్ కేటీఆర్ గారు కూడా bjp కనుక గెలిస్తే సింగరేణిని అమ్మేస్తాడు అంటూ ఒక కమెంట్ చేశారు.
ఎవరు గెలిస్తే
bjp కనుక గెలిస్తే సింగరేణిని అమ్మేస్తారు.
నిజమే కదా. ఇప్పుడు కంపెనీలు అమ్మేశారు కదండి. ఇప్పుడు ప్రైవేటీకరణ అని గతంలో ఉన్నటువంటి ప్రైవేట్ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ అని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అమ్మేస్తున్నారు. చూసాం కదా మనం అమ్మేయటం. ఎందుకంటే వాళ్ళకి చేత కావట్లేదు. ఉన్న 15 బ్యాంకులు తీసుకొచ్చి ఇప్పుడు 6 బ్యాంకులే చేశారు. ఎన్నో సంస్థలు అమ్మేశారు. ఎయిర్ ఇండియా పోయింది, టాటాలకు అమ్మేశారు. ఇంకేదైనా మిగిలితే అదానికి అమ్మేశారు. మన హైదరాబాద్ జీవీకే పాపం బాంబే ఎయిర్పోర్ట్ కట్టి లీజులో ఉంటే వాడిని బెదిరించి IT దాడులు చేసి భీకరంగా వాడిని క్షోభ పెడితే అదానికి ఇచ్చేశాడు. దేశంలో ఉన్న ఎయిర్పోర్ట్లని అదానికి అంబానీకి అప్పచెప్పి రిచ్ అండ్ పూర్ మధ్య గ్యాప్ పెంచుతున్నారు కదా. పేదవాడు పేదవాడు ఉండిపోతున్నాడు, ధనికుడు ఇంకా ఇంకా కుబేర్లు 100 మంది కుబేర్లో నాకు తెలిసి 60-70 మంది ఇండియన్స్ తయారైపోయారు. ఈ వ్యవస్థ 10 ఏళ్ల నుంచి పోషించింది ఎవరు? ఈ క్యాపిటలిస్ట్ రక్షణ కల్పించింది ఎవరు? ఈరోజు ఇవన్నీ మీరు చేశారు కాబట్టి మనకి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి అంటే రిచ్ అండ్ పూర్ ఈ రెండే కులాలు ఏర్పడాయి. ఇప్పుడు వాడు పేదవాడు, వాడు ధనికుడు. 80% మంది పేదవాళ్ళు, 15% మంది ధనికులు. ఇదే వ్యవస్థ. ఆ వ్యవస్థను పెంచి పోషిస్తున్నది bjp. దీనికి మీరు అడ్డుకట్ట వేయాలంటే ఇండియాలో సెక్యులర్ కాన్సెప్ట్ ఉన్న ఇండియాను అందరూ బతకాలి, let live and let live policy ఉన్న ఇండియాను అధికారంలో తేవాలి. వాళ్ళ అట్లాంటి పార్లమెంట్ని ఎన్నుకోవాలి తప్ప bjp ని ఎన్నుకుంటే మళ్ళా ఆ ఉన్న 85% ఉన్నారు కదా ఇప్పుడు పూరు, వాడు 90% అవుతారు.
జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు గుజరాత్ ఆధిపత్యానికి తెలంగాణ పౌరుషానికి మధ్య జరుగుతున్న యుద్ధం కింద చూస్తూ ఉన్నారు, మీరేమంటారు?
ఎక్కడ ఉందంటే తెలంగాణ పౌరుషాన్ని గురించి ఎవరు దానికి కులబద్దలు అవసరం లేదు, మనందరికీ తెలుసు తెలంగాణ వాళ్ళు పెద్ద పోరాట యోధులే. కానీ గుజరాత్ సంబంధించిన వాడు ఈరోజు దేశానంతా డామినేట్ చేస్తున్నాడు కదా, అతని డామినేషన్కి ఈరోజు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. కేటీఆర్ అమ్ముడైపోయాడు bjp కి. ఈరోజు వాళ్ళు జీరో అయిపోయారు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న క్యాడర్ అంతా కూడా డైవర్ట్ చేసి వాళ్ళు మీరు bjp వైపు ఓటేయమని చెప్తున్నారు. ఎందుకంటే కేసులు తప్పించుకోవాలంటే కేసీఆర్ అరెస్ట్ కాకుండా తప్పించుకోవడానికి, కవితను జైల్లోంచి బయటకు తీసుకురావడానికి ఈరోజు వాళ్ళకున్న చివరి అస్త్రం ఏంటంటే తమ దగ్గర కాస్త కూస్తో మీరు చెప్తున్న క్రౌడ్స్ ఎవరైతే కేసీఆర్ చూడడానికి వస్తున్నారో వాళ్ళకు వాళ్ళు చేసే అప్పీల్ అంటే బాబు bjp ఓటేయమని, మాకు ఓటేయమని అట్లా. సో ఈరోజు వాళ్ళకి దాసోహం అయిపోయారు. కాళ్ళ దగ్గర మోకరిల్లి ఇంకా తెలంగాణ పౌరుషాన్ని మాట్లాడుతుందండి. పౌరుషం ఉన్నది మాకు, రేవంత్ రెడ్డికి మాకుంది తెలంగాణ పౌరుషం. మేము కొట్లాడతాం ఢిల్లీకి లేకపోతే bjp కి వ్యతిరేకంగా. మీరు సాష్టాంగపడ్డారు bjp ముందు, కాళ్ళు మొక్కి ఈరోజు అయ్యా కాపాడండి జైల్లోకి పంపకండి పరిస్థితికి కేటీఆర్ కేసీఆర్ ఉండే పరిస్థితి వచ్చింది.